హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు బిగ్ బాస్ మాత్రం చూశాను, భలే అనిపించింది. ఒక్కొక్కరు కొట్టుకుంటారు ఒక రేంజ్లో అనిపిస్తుంది, కానీ అంత సీన్ ఉండదు. కానీ ఎవరికి వాళ్ళే మేమే తోపులం అన్నట్టు బిహేవియర్ అయితే చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఎంటైర్ ఎపిసోడ్ తీసుకుంటే మాత్రము మన గుండు అంకుల్ మాత్రం నిజంగా ఆయన సైకోలా బిహేవ్ బిహేవ్ చేస్తున్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే డిఫెండ్ చేయలేడు, ఏదో ఒకటి అంటాడు, అన్న తర్వాత వాళ్ళు ఏమైనా చెప్తే అది తీసుకోలేడు. లాస్ట్కి భోజనం మానేస్తున్నాడు. భోజనం మానేసి నువ్వు తినని రిక్వెస్ట్ చేస్తుంటే ఇంటి దగ్గర మా ఆవిడ పాప తింటున్నారు లేదో, వాళ్ళు తిన్నారని కన్ఫర్మ్ అయితే నేను తింటాను అంటే ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని వాడు బాధ పెడుతున్నాడు. వాడు అన్నాడు వచ్చింది నాకు, ఇంకా అంతకుమించి ఇంకేం నేను చెప్పలేను. ఎందుకంటే అతని బిహేవియర్ అలా ఉంది. ఇప్పుడు నువ్వు తినకుండా ఉండి బయట ఉన్న మీ ఆవిడని పాపని బాధ పెట్టడం అది ఎంతవరకు కరెక్టు? అలాంటప్పుడు బిగ్ బాస్కి వెళ్ళకూడదు. అంటే నువ్వు వెళ్ళగానే నీకు ట్రోఫీ ఇచ్చేయాలి, నువ్వు నువ్వు నిన్నే మొత్తం అంతా ఆరద కర్పూరం పెట్టి నిన్నే టాప్లో కూర్చొని పెట్టి చేయాలని అనుకొని ఆలోచన విధానము మన హరీష్కు ఉందని చాలా క్లియర్గా అర్థమవుతుంది. కుళ్ళు హరీష్ అని చాలామంది కామెంట్స్ పెడతారు. కుళ్ళే కాదు, ఇక్కడ ఏంటంటే సెల్ఫిష్, ఈగో, సైకో, ఇలా రకరకాల బిహేవియర్స్ మనకు కనిపిస్తున్నాయి, క్లియర్గా కనిపిస్తున్నాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనోడు ఏమనుకున్నాడంటే అందరినీ మడత పెట్టేస్తానని అనుకున్నాడు. అది అవ్వట్లేదు. అతన్ని అందరు మడత పెట్టేస్తారు. ఇక్కడ అందరికి ఎవరికి వాళ్ళే ముదురు. నాగార్జున గారు అన్నట్టుగా అందరికి అందరూ దొంగలే. సో ఇక్కడ మడత పెట్టే అంత సీన్ ఇక్కడ ఎవరికీ లేదు. మనోడు అది తట్టుకోలేకపోతుంది. ఎస్పెషల్లీ సంజన గారినైతే మాత్రము మామూలుగా ఆమె ఆవిడ మీద గజ్జు పెట్టుకోవట్లేదు. ఆవిడ ఏ రోజైతే ఎగ్గ కొట్టేసి గ్రాఫ్ పెరిగిందో మనోడు క్లియర్గా అర్థమైపోయింది. అప్పుడు బిగ్ బాస్కి ఆది వెళ్తే ఎలాగైతే గెస్ చేశాడో అలా హరీష్ గ్రెస్ చేయడం వలన ఇదంతా వస్తుంది. సో నాకు తెలిసి మాత్రం మనోడు ఎన్ని రోజుల నుంచి అన్ని రోజులు బ్యాడ్ అవుతాడే తప్ప అంతకుమించి అవడు. ఎందుకంటే చిన్నపిల్లల తిండి మానేయడము, ఎదుటోళ్ళ మీద నిందేయడము, ఇలాగ. ఈరోజు నిజంగా తనూజ అయితే ఇచ్చి పడేసింది, మామూలుగా ఇవ్వలేదు. డిఫెన్స్ అంత గట్టిగా చేసింది, నిజంగా చాలా బాగా చేసింది. ఈరోజు నాకు నిన్న ఈ నిన్న ఈరోజు అంటే నిన్నటి వరకు నాకు తనూజ ఓకే సీరియల్ ఆర్టిస్ట్, ఓకే ఏదో అట్టట మాట్లాడుతుంది, వండుతుంది, ఏదో సరే లైట్ అనుకున్నాను. కానీ ఈరోజు అమ్మాయి ఇచ్చిన డిఫెన్స్, అమ్మాయి వేసుకున్న కౌంటర్ అయితే మామూలుగా లేదనిపించింది. చాలా గట్టిగా ఇచ్చింది. అలా ఇవ్వడమే కరెక్ట్, హరీష్కి అలా గట్టిగా ఇవ్వడమే కరెక్ట్. సో నిజంగా చెప్పాలంటే మనోడు ఏదైనా అంటేట అది మనస్ఫూర్తిగా లేదు, క్యాజువల్గా అన్నట్టంట. ఎదుటోడు అంటే మాత్రం కోరుండే అన్నట్టంట. ఎమ్మెల్యేలు ఇది గుండు అంకుల్ అన్నదండి, అది చాలా కోరుండే అన్నాడంట. ఈయన మాత్రం రెడ్ ఫ్లవర్ అనేది మాత్రం అది జస్ట్ క్యాజువల్గా అన్నాడంట. ఈయనంటే వేదాంతం, అవతలోడంటే భూత్ అంట. మరీ బాగుంది. నాకైతే నిజంగా హరీష్ నచ్చట్లేదు, ఓపెన్గా చెప్తున్నా. ఆయన క్యారెక్టర్ కరెక్ట్గా లేదని నాకు అనిపిస్తుంది. ఇకపోతే రీతు విషయంలో సేమ్ అంతని నాకు నిన్నటి వరకు నచ్చలేదు. ఈరోజు అమ్మాయి చాలా క్లారిటీగా డిఫెన్స్ చేసింది. మనీష్తో నిజంగా చాలా పర్ఫెక్ట్గా అడిగింది. అది సామాన్ తోమట్లేదని, తోమకపోతే నువ్వు టిఫిన్ నువ్వు ఎవరు తోమితే తింటున్నావు, ఎవరు తోమితే డిన్నర్ చేస్తున్నావు, ఎవరు తోమితే లంచ్ చేస్తున్నావు అని చాలా క్లియర్గా అడిగింది. ఆ మీరు ఏదో తోమలేదంటే నేను తోమకపోవడం కదా, రాత్రి ఆమ్లెట్ చేసుకొని అది కడ అది పక్కన పెట్టడం వల్ల అది ఒక్కటి నేను కడగలేదు, మిగతాదాన్ని నేను కడిగాను. సో నువ్వు ఎలాగ నా మీద నామినేషన్ చేస్తావు, నామినేషన్లో నాకు ఎందుకు పెడతావు అని చెప్పి క్లియర్గా అడిగింది. నిజంగా ఇచ్చి పడేసింది. నిజంగా ఈరోజు ఇన్ని రోజులకి ఈ రోజు అయితే మాత్రం రీతు కరెక్ట్గా మాట్లాడింది. ఇన్ని రోజులకి ఈ రోజే మాట్లాడింది. నాకు నిజంగా రీతు జాగా బొక్క అనుకున్నాను, ఊరికినే పని పాటు లేకుండా అక్కడిక్కడ తిరుగుతుందంటే నిజంగా సామాన్ తోముతున్నట్టు తను తోముతున్నట్టు కూడా చాలామందికి తెలియదు. ఈరోజు ఆ విషయంలో తెలిసింది. లేకపోతే ఏంటి ఈ అమ్మాయి అక్కడెక్కడ తిరుగుతుంది, ఏవో దొంగతనం చేసుకుని తింటుంది ఎంతవరకు అనుకున్నాం. కానీ పర్ఫెక్ట్గా ఈరోజు ఆ డిఫెన్స్ రావడము, ఆ సామాన్ కోసం మాట్లాడడము, ఓకే తన సామాన్ తనే తోముతుందని ఈరోజు తెలిసింది. నాకే కాదు, నాకు తెలిసి బిగ్ బాస్ చూసిన వాళ్ళకి అందరికీ ఈరోజే తెలిసి ఉంటుంది. సో డిఫెన్స్ మినిస్టర్ మాత్రం చాలా గట్టిగా మాట్లాడింది రీతు అని మాత్రం నాకు క్లా చాలా క్లియర్గా అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే నిజానికి చెప్పాలంటే ఇక్కడ ఇరిటేటింగ్ ఎవరంటే ముందు నుంచి వాళ్ళ ముగ్గురే, ముందు నుంచి వాళ్ళ ముగ్గురే, ప్రియా తర్వాత శ్రీజ, హరీష్, వీళ్ళు ముగ్గురు ఇరిటేషన్ మామూలుగా లేదు. ఇకపోతే అన్ని సీజన్లో నాకు ఏదో ఒకటి ఒక ట్రాక్ నడుపుతుంటుంది కదా, ఆ విధంగా ట్రాక్ నడపడానికి రీతు అయితే ప్రయత్నం చేసింది. కళ్యాణ్తోనూ తర్వాత ఎవరు డిమాన్ కళ్యాణ్, వీళ్ళిద్దరు కళ్యాణ్లే కదా, పవన్ పవన్ సో వీళ్ళిద్దరు ఇప్పుడు డిమాన్ పవన్ అయితే కొద్దిగా ట్రాక్లో పడినట్టు ఒక కంటెంట్ వెళ్తున్నట్టు మాత్రం అనిపించింది. ఆ కంటెంట్తో శ్రీ విష్ణుప్రియ ఫ్రెండ్ కాబట్టి తను విష్ణుప్రియలాగా లాస్ట్ వరకు లాక్కొని వెళ్ళిపోతామనే ఉద్దేశంతో అయితే రీతు ఉంది. బట్ ఏంటంటే విష్ణుప్రియ అరిచేస్తుంది గట్టిగా, కానీ ఈరోజు డిఫెన్స్ అయితే మాత్రం రీతు చాలా బాగా ఇచ్చిందని నాకు అనిపించింది. సో ఇది తర్వాత ఇంకోటి ఏంటంటే సంజన, ఈరోజు సంజనాని ఎవరూ లెక్క చేయట్లేదు, ఓపెన్గా నిజంగా చెప్తుంటే లెక్క అయితే చేయట్లేదు. తన కెప్టెన్సీ అంటే అనే టైప్లో మాట్లాడుతుంది. తను ఏమైనా మాట్లాడితే శ్రీజ అడ్డంగా వస్తుంది. ప్రతి సీజన్లో కూడా ఫస్ట్ వారం నేను ఎవరినైతే first day first one or two days నేను మెచ్చుకుంటానో వాళ్ళని మళ్ళీ సీజన్ లాస్ట్ వరకు తిడుతుంటాను. అలాంటి క్యాండిడేటే శ్రీజ. లాస్ట్ టైము శివాజీ గారిని చాలా పొగిడాను. లాస్ట్లో ఆయన బిహేవియర్ నాకు వన్ ఆర్ టూ వీక్స్ అయిన తర్వాత నచ్చక లాస్ట్ వరకు నేను తిట్టుకున్నా. అంతకుముందు సత్య సత్యానైతే అమ్మ అసలు బిగ్ బాస్కి రాకముందు అరే భలేగుంది అని ఏదో దాన్ని ఏమంటారు ప్రోగ్రామ్స్లో చూసి ఎవరి అమ్మాయి ఎంత బాగుంది అసలు అనుకుంటూ బిగ్ బాస్కి రాగానే అమ్మ అని బాగా అనిపించింది.
వన్ వీక్ అయిన తర్వాత లాస్ట్ వరకు నేను తిట్టుకునే మొదలుపెట్టాను, ఎందుకంటే ఆ అమ్మాయి బిహేవియర్ అలా చేస్తుంది అనేది. ఇక్కడ శ్రీజ అదే, శ్రీజ కూడా సేమ్ చేస్తుంది. శ్రీజ తెలివిగా డిఫెన్స్ నీట్గా చేస్తుంది, ప్రతిదానికి తూరిపోయి. అంటే చైల్డ్ మెంటాలిటీ విపరీతంగా క్వింటాల్ క్వింటాల్ ఉన్నది అమ్మాయి దగ్గర. చైల్డ్ మెంటాలిటీ దారుణంగా ఉంది. తర్వాత అన్నిందల్లో దూరిపోవాలి, డామినేషన్ చేసేయాలి, గట్టిగా అరిచేయాలి. అరిచేస్తే ఇరిటేషన్గా ఉంటుందని ఆ అమ్మాయికి తెలుసు, కానీ అరవడం మాత్రం మాందు. సో ఇలాగ సంజన ఏదైనా మాట్లాడి పుసుక్కుని మధ్యలో దూరుతుంది. అక్కడ సమయము, సందర్భము, సిచ్యువేషను, అసలు పాయింట్ ఏంటి, ఇవన్నీ అవసరం, మధ్యలో దూరిపోవాలి. సో ఈ విధంగా బిహేవ్ చేస్తుంది. ఓవరాల్గా నాకు తెలిసి ఈ సీజన్ పూర్తి కంప్లీట్ అవుతుందా, మధ్యలోనే బ్రేక్ అయిపోతుంది అన్నట్టు ఉంది. అంత దారుణాతి దారుణంగా ఓవర్ ప్రవర్తిస్తున్నారు. నాకు తెలిసి లాస్ట్కి మాత్రము తనుజను సంజన వీళ్ళిద్దరే మిగులుతారు ఫైనల్స్కి అయితే నాకు అనిపిస్తుంది, చాలా క్లియర్గా అనిపిస్తుంది. చూద్దాం. ఈరోజు తనుజ మాట్లాడే డిఫెన్స్ చేసుకునే విధానం కూడా చాలా నచ్చింది. రీతు డిఫెన్స్ చేసుకునే విధానం నాకు బాగా నచ్చింది. ఓవరాల్గా అయితే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా సాగింది. ఇంకేమైనా ఉన్నాయా మధ్యలో మర్చిపోయామా? ఇంకేం లేదు కదా. సో ఒకటి మాత్రం అనిపించింది, రీతు సామాన్ తోముతుందని చాలామందికి తెలియదు, ఈరోజు అది ఆ విషయం తెలిసింది. సో ఆ విధంగా కొద్దిగా రీతు ప్లస్ అయిందని నాకు అనిపించింది. తర్వాత మనీష్ ప్రపంచంలో నా అంత మేధావి లేడు, నా అంత తెలివైన వాడు లేడు, నా అంత అద్భుతమైన మహా మనిషి లేడు అనే ఫీలింగ్తో ఉన్నాడు. ఏదో ఒక రోజు అయితే పిడైతే ఖచ్చితంగా పడుతుందని నాకు అనిపిస్తుంది. సో మీకేమనిపించింది ఏంటనేది కామెంట్లో పెట్టండి. ఎవరు కరెక్టు, ఎవరు రాంగు, అసలు ఎంటైర్గా బిగ్ బాస్ ఇప్పటివరకు చూసిన దాంట్లో బెస్ట్ ఎవరు అనిపిస్తుంది అనేది. తర్వాత ఇంకొకటి, భరణి మీద మొత్తం ఇన్ని రకాలుగా తోయేశాడు టోటల్గా ఎవరు మనీష్. భరణి ఒకే ఒక మాట మాట్లాడు, ఇన్ని రకాలుగా ఉంటే red zone red red zone అనుకుంటా, దాని నుంచి కాపాడింది నేనే నిన్ను, నీ నోట్లో నేనేది నీ విషయంలో నేది నెగిటివ్గా నేను ఎప్పుడు ఆలోచించాలి, నువ్వు ఇన్ని ఆలోచించుకుంటున్నావు, అది నీ మిస్టేక్ తప్ప నా మిస్టేక్ కాదని చెప్పి చెప్పు తీసి కొట్టినోడి సమాధానం చెప్పాడు. అక్కడ కూడా కరెక్ట్ అనిపించింది. ఇక్కడ ఓవరాల్గా ఫేక్ ఎదుటోని బ్లేమ్ చేసి మనమే తోపులు అవ్వాలి అని చెప్పి ఆలోచించేవారు మాత్రం ప్రియ, శ్రీజ, హరీష్, మనీష్ వీళ్ళు నలుగురు అయితే ఖచ్చితంగా చాలా క్లియర్గా ఉన్నారు. నలుగురు హీరోలు, నలుగురు విలన్స్ ఉంటారు కదా, విలన్స్ ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. హీరోల విషయంలో మాత్రం సంజన, తనూజ వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళతో పాటు ఎవరు వస్తారని మనం వెయిట్ చేద్దాం. సో ఆ తర్వాత మన సపోర్ట్ ఎవరికి ఉంటుంది ఏంటనేది ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి కొద్దిగా లైన్లో పడుతుందని నాకు అనిపిస్తుంది. సో మీకేమనిపించింది కామెంట్స్లో తెలియజేయండి. కళ్ళ కొద్దిగా నిద్రలాగా ఉంది, ఎందుకంటే ఈ టైంలో చూసి చేయడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. షూటింగ్ నుంచి వచ్చాను, చూశాను, ఎడిట్ చే ఇప్పుడు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. సో సో ఏది తాగేసి మాట్లాడుతానంటే మాత్రం కామెంట్లో పెట్టకండి. నిద్ర టైర్డ్ అయ్యాను, పొద్దు నుంచి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాను. సో వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.